మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కోసం శక్తి వంచనా లేకుండా కృషి చేస్తానని ఎమ్మెల్యే మర్రి రెడ్డి తెలిపారు మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే మర్రి రెడ్డి మాట్లాడుతూ ఆసుపత్రి అభివృద్ధి అంశాలపై సమగ్రంగా చర్చించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోగులకు అధునాతన వైద్య సేవలు అందించేందుకు సిటీ స్కాన్ లాంటి పరికరాలను తీసుకురావడానికి కృషి చేశానని తెలిపారు ఈ సమావేశానికి హాస్పిటల్ అధికారి సునీత జిహెచ్ఎంసీ డిప్యూ కమిషనర్ సుల్తానా ఆర్డిఓ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్తో పాటు వైద్య సిబ్బంది అధికారులు డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు హాజరయ్యారు మన ఏరియా హాస్పిటల్లో ఇక్కడ జరగడం జరిగింది దీంట్లో సూపరింటెండెంట్స్ సునీత గారు మరియు ఆర్డీఓ గారు మరియు మన జడ్ డిసి గారు మరియు మిగతా డాక్టర్లు మా యొక్క నామినేటెడ్ మెంబర్స్ అయినటువంటి దొంది శ్రీనివాస్ గారు మరియు స్వప్న గారు ఏవైతే ఇబ్బందులు ఉండేనో ఆ ఇబ్బందులు అన్నింటినీ కొన్నింటిని అధిగమించాం ఒక లిఫ్ట్ ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంటే ఆ లిఫ్ట్ ని రిపేర్ చేయించుకోగలిగినాం ఆపరేషన్ థియేటర్ లో కొన్ని సివిల్ వర్క్స్ దానికి సంబంధించిన వర్క్స్ అన్ని పూర్తి చేసుకొని అంటే ఒక ఆపరేషన్ థియేటర్ ఉండే ఇంకో ఆపరేషన్ థియేటర్ ఫంక్షనల్లో లేకుండే దాన్ని కూడా టోటల్ గా ఫంక్షనల్ లోకి తీసుకురాగలిగినాం బోర్వెల్ కూడా శాంక్షన్ అయింది దాని డబ్బులు కూడా వచ్చేసాయి అదేవిధంగా అవుట్ పేషెంట్ అండ్ ఇన్ పేషెంట్ కి మనం సపరేట్ గా గ్రిల్స్ పెట్టుకుందాం అనుకున్నాం అప్పుడు లాస్ట్ మీటింగ్ లో అది కూడా జరిగింది మరియు మెకనైజ్డ్ లాండ్రీ అంటే ఈ యొక్క మన ఏదైతే షీట్స్ ఉంటాయో పేషెంట్ కి సంబంధించినవి వాటి అన్నిటికీ ఉతకడానికి బెడ్షీట్స్ ఇవన్నీ ఉతకడానికి మెకనైజ్ లాండరింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ గత ఇయర్స్ లో ఇవన్నీ డెవలప్మెంట్ జరగడం ఇంకోటి ఆర్ఓఆర్ ప్లాంట్ కి పేషెంట్ అటెండెన్స్ షెడ్ ఒకటి జనరేటర్ రిపేర్ కి కూడా మనము ఫండ్స్ కోసం గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేసి అవి శాంక్షన్ అయి టెండర్ ప్రక్రియలో అవన్నీ కూడా ఉండడం జరిగింది అదేవిధంగా ఇక్కడ మనకు ఒక సిటీ స్కాన్ మొత్తం శాంక్షన్ అయి ఉంది ఈ సిటీ స్కాన్ వల్ల అనేక మంది రోగులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటది బయట పోయి ఎనిమిది వేలు పెట్టుకునే బదులు ఇక్కడ ఫ్రీగా చేసుకోవచ్చు కొన్ని ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి అవి చేసిన వెంటనే ఆ సిటీ స్కాన్ ని ఇక్కడ అమర్చుకోవడం జరుగుతుంది అదే విధంగా బ్లడ్ సెంటర్ అంటే బ్లడ్ బ్యాంక్ ఫెసిలిటీ బ్లడ్ బ్యాంక్ ఫెసిలిటీ వల్ల ఎంతో మందికి జీవన ప్రదాత అవుతుందని నేను నమ్ముతున్నాను ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ లో ఎప్పుడు కూడా రక్తం నిల్వ ఉంచుకుంటారు ఇక్కడ స్టోర్ చేసుకుంటారు ఎప్పుడెప్పుడు దాతల నుంచి సేకరించి ఇక్కడ పేషెంట్స్ యొక్క రిలేటివ్స్ నుంచి కానీ అటెండర్స్ నుంచి కానీ అవి తీసుకొని అక్కడ బ్లడ్ బ్యాంక్ లో ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఏ బ్లడ్ కు సంబంధించి ఏ అవసరం ఉన్నా మన హాస్పిటల్ ని కన్సల్ట్ చేసే విధంగా దీన్ని తీర్చిదిద్దుతున్నాం అదే విధంగా టెస్ట్లకు సంబంధించి తెలంగాణ డయాగ్నోస్టిక్స్ టీ హబ్ కి సంబంధించి అది కూడా ఇక్కడ శాంక్షన్ చేయించుకున్నాము ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ చేయడానికి సహకరించిన మా సునీత మేడం గారికి మా ఆర్డిఓ గారికి మా డిసి గారికి ప్రత్యేకంగా మా యొక్క నామినేటెడ్ మెంబర్స్ కి మరియు మా కలెక్టర్ గారికి ఇక్కడ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాల ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు చాలా ఏమంటారు దాన్ని చొరవ తీసుకొని ఫండ్స్ ని వెను వెంటనే శాంక్షన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తు తీసుకెళ్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేయాలి అదేవిధంగా హెల్త్ మినిస్టర్ దామోదరం రాజనరసింహ గారు మా యొక్క హాస్పిటల్ ని ఇంత అభివృద్ధి చేస్తున్నందుకు అదేవిధంగా మా డిఎంఏ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్